మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మధ్యమ స్థాయిగానే చెప్పుకోవచ్చును. మిమ్మల్ని బాధ పెట్టేటువంటి మాటలు ఇతరుల ద్వారా వినే అవకాశం ఎక్కున్నది. వాటిని మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ యొక్క మంచితనాన్ని ఇప్పుడు కాకపోయినా తర్వాత గుర్తిస్తారు. ఆర్థికంగా ఈరోజు మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. మీరు చేసేటువంటి ఉద్యోగము లేదా వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొంతవరకు ముందుకు సాగుతాయి. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మకర రాశి వారు ఈరోజు శనీశ్వరుని యొక్క నామాన్ని తలుచుకున్న లేదా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శించుకున్నా కూడా మీకు మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ఆరోగ్యంగా అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి పనుల్లోపట శ్రమ ఎక్కువగా ఉంటుంది. గుర్తింపు తక్కువ ఉంటుంది. మీరు కష్టపడ్డదానికి తగినంత ఫలితం ఈరోజు రాదు, తక్కువగా వస్తూ ఉంటుంది. మీకు పరిచయాలు, నూతన పరిచయాల ద్వారా రావలసినటువంటి డబ్బు ప్రయత్నాలకు కొంత అవకాశం ఉన్నది. బంధుమిత్రుల ద్వారా చాలా చక్కగా ఉంటారు. మీకు వారందరూ సహకరిస్తారు. వృధా ఖర్చులు ఈరోజు కొంత పెరిగే అవకాశం ఉన్నది. దాన్ని మానుకునే ప్రయత్నం చేయండి. మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా కొంతవరకు ఉన్నది. ఈ రాశివారు ఈరోజు ఆ యొక్క హనుమాన్ చాలీసా వినడం లేదా చదవడం వలన మీకు ఆ భగవంతుని అనుగ్రహం వలన మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వాళ్ళకు రావలసినటువంటి డబ్బు పరంగా కొంత శుభవార్తను వింటారు. మీ శ్రమకు తగ్గటువంటి ఫలితం ఈరోజు వస్తుంది. మీరు వేచి చూస్తున్న, ఎదిరి చూస్తున్నటువంటి ఒక శుభవార్తను ఈరోజు కొంతవరకు వింటారు. భూ ఆస్తికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈరోజు వినే అవకాశం ఉన్నది.
మీనరాశి వారు ఈరోజు నవగ్రహాలను దర్శించుకొని ప్రదక్షిణాలు చేసి శని యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవడం చాలా మంచిగా వీళ్ళకు శుభాన్ని కలగజేస్తూ ఉంటుంది.